లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఇండిగో సంక్షోభానికి కూటమి ప్రభుత్వం వైఫల్యమే కారణమా? ఏ అవును, బి కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఊహాగానాలు, అంతర్గత కదలికలు మామూలే. ముఖ్యంగా పార్టీ నుంచి సస్పెండ్ అయిన నాయకులు తిరిగి సొంత గూటికి చేరి చేరే అవకాశాలపై చర్చ జోరుగా సాగుతుంది. Y S R Congress party Y C P M L C Duvvada Srinivas విషయంలో కూడా ఇప్పుడు ఇదే జరుగుతుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో కొన్ని వివాదాస్పద అంశాల కారణంగా పార్టీ నుంచి సస్పెండ్ అయిన దువ్వాడ మళ్లీ వైసీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే వార్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ పరిణామం వెనుక ఉన్న అంతర్గత రాజకీయ కారణాలు, శ్రీకాకుళం జిల్లాలో దీని ప్రభావంపై ఒక విశ్లేషణ. దువ్వాడ శ్రీనివాసరావు ఉత్తరాంధ్ర రాజకీయాల్లో, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో పట్టున్న బీసీ నాయకుడిగా పేరు పొందారు. పార్టీలో ఉన్నప్పుడు ఆయన ప్రతిపక్ష నేతపై దూకుడుగా విమర్శలు చేయడంలో ముందుండేవారు. అయితే వ్యక్తిగత మరియు క్రమశిక్షణా రాహిత్య ఆరోపణల నేపథ్యంలో పార్టీ అధిష్టానం ఆయన్ను సస్పెండ్ చేయాల్సి వచ్చింది. పార్టీ నుంచి సస్పెండ్ అయినప్పటికీ ఆయన పలు సందర్భాల్లో వైఎస్ జగన్ పట్ల తన విధేయతను ప్రకటిస్తూనే ఉన్నారు. జగన్ నాయకత్వంపై, వైసీపీ విధానాలపై ఆయన చేసిన సానుకూల వ్యాఖ్యలు తరచుగా తరచూ మీడియాలో వచ్చాయి. ఈ విధేయత ఇప్పుడు ఆయన తిరిగి పార్టీలోకి రావడానికి ప్రధాన కారణమనే ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా విపక్షాలకు అనుకూలంగా మారకుండా సొంత పార్టీ అధినేత పట్ల సానుకూలత చూపడం జగన్ దృష్టిని ఆకర్షించిందని తెలుస్తుంది. ప్రస్తుత రాజకీయ సమీకరణాలు, పరిస్థితులు YSRCP మళ్లీ అధికారంలోకి రావాలని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న సమయంలో బలమైన సామాజిక వర్గం నుంచి వచ్చిన నాయకులు, క్షేత్రస్థాయిలో అనుచర గణం ఉన్న వ్యక్తులు అవసరం ఎంతైనా ఉంది. దువ్వాడ శ్రీనివాసరావు బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావడం, గతంలో టెక్కలి, శ్రీకాకుళం లోక్సభ స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఆయా నియోజకవర్గాల్లో పార్టీకి ఒక బలమైన పునాదిని సృష్టించగలిగారు. ఇప్పుడు TDP సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు బలంగా ఉండడం వల్ల వారిని ఎదుర్కోవడానికి దువ్వాడ వంటి దూకుడైన నాయకుడు వైసీపీకి అవసరం. సస్పెన్షన్ వేటు పడ్డ పార్టీ పట్ల ఆయన వైఖరి మారకపోవడాన్ని అధిష్టానం గుర్తించి ఆయన్ను తిరిగి చేర్చుకోవడం ద్వారా బీసీ సామాజిక వర్గంలో ఒక సానుకూల సంకేతం పంపాలని యోచిస్తున్నట్లు సమాచారం. అంతేకాక ఆయన్ను తిరిగి తీసుకు తీసుకుంటే టెక్కల్లో పార్టీకి మళ్లీ ఊపు వస్తుందని, స్థానిక రాజకీయాలపై పట్టు సాధించే అవకాశం ఉందని వైసీపీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ లభించిందని ఈ ఊహాగానం నిజమైతే త్వరలోనే duvvada Srinivas మళ్లీ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశం ఉంది. ఇది కేవలం ఒక నాయకుడి పునరాగమనం మాత్రమే కాదు, పార్టీలో క్రమశిక్షణ ఊహి ఉల్లంఘించిన నాయకత్వం పట్ల విధేయత ఉంటే తిరిగి అవకాశం ఉంటాయనే సందేశాన్ని ఇతర నేతలకు పంపే ప్రయత్నం కూడా కావచ్చు. అయితే ఆయన్ను పార్టీలో ఎట్లాంటి పదవి స్థానం దక్కుతుంది? ముఖ్యంగా టెక్కల్లో ఇప్పటికే కొత్త ఇన్ఛార్జిని నియమించిన నేపథ్యంలో ఆయన పాత్ర ఎట్లాంటిది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దువ్వాడ రీ ఎంట్రీ ఉత్తరాంధ్ర రాజకీయాలపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ముఖ్యంగా రానున్న రోజుల్లో ఆయన రాజకీయ భవిష్యత్తు, YSRCP లో ఆయన స్థానం ఏ విధంగా ఉండబోతుందనేది త్వరలో స్పష్టం కావచ్చు. ఈ ఊహాగానాలు నిజమైతే టెక్కలి రాజకీయం మరోసారి వేడెక్కే వేడెక్కడం ఖాయం.